నమో దేవ్యే మహాదేవ్యే శివాయే సతతం నమః. నమః ప్రకృత్యే భద్రాయే నగితా ప్రణతాస్మతాం. ఇప్పటివరకు కూడా మన ఛానల్లోని దత్తాత్రేయుడి యొక్క ప్రతిష్ట, పార్వతీదేవి ప్రతిష్ట, అలాగే వెంకటేశ్వర స్వామి ప్రతిష్ట ఇవన్నీ కూడా జరుపుకున్నాం. పోచమ్మ ప్రతిష్ట కూడా జరుపుకున్నాం మనం. అలాగే సోమశిలలోని సామూహికంగా చేసిన అభిషేకాల గురించి కూడా మనం తెలుపుకున్నాం. ఈ వీడియోలన్నీ కూడా మన ఛానల్లో ఉన్నాయి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఆ వీడియోలన్నీ కూడా తప్పకుండా చూడండి. ఇలాగే మనం మరిన్ని వీడియోలు కూడా మనం చేస్తాం. అలాగే పూజ, యజ్ఞ, యాగ క్రతువులు ఎక్కడెక్కడ జరుగుతున్నాయో అక్కడ అంతా కూడా చిత్రీకరించి మీ మీ ముందు పెట్టడం నా బాధ్యతగా తీసుకుంటాను నేను. ఎవరైతే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటారో వాళ్ళకి తప్పకుండా ఆ వీడియోలో అనేది చూడడం అనేది జరుగుతుంది. అలాగే నా మా అలాగే ఎక్కడెక్కడ యజ్ఞ యాగ క్రతువులు జరుగుతున్నాయి అవి కూడా మీకు ఆ యొక్క యజ్ఞయాగ క్రతువుల గురించి, ధర్మ సందేహాల గురించి, వాటి గురించి అన్నిటి గురించి కూడా మీకు వివరిస్తూ ఉంటాం అన్నమాట ఛానల్లోని. మీకు త్వరలోనే లైవ్ కూడా పెట్టబోతున్నాం. ఇప్పుడు మనం దత్తాత్రేయుడు ప్రతిష్ట, అలాగే పోచమ్మ ప్రతిష్ట, పార్వతీదేవి ప్రతిష్ట ఇవన్నీ కూడా మనం చేసుకున్నాం కదా. అవన్నీ కూడా మీరు అవన్నీ కూడా అందరికీ కూడా షేర్ చేయండి. ఎందుకంటే కనుక ఎంతోమంది ప్రతిష్టకు వస్తూ ఉంటారు. నాకు తెలిసి దగ్గర దగ్గర ఒక వెంకటేశ్వర స్వామి ప్రతిష్టకు కానీ, దత్తాత్రేయుడి ప్రతిష్టకు కానీ, పార్వతీదేవి ప్రతిష్టకు కానీ, అలాగే పోచమ్మ ప్రతిష్టకు కానీ దగ్గర దగ్గర ఒక ఇరవై వేల మంది వచ్చి ఉంటారు. ఇరవై వేల మంది వచ్చినప్పటికీ కూడా దగ్గర నుంచి ఎవరు కూడా చూడలేకపోతున్నారు. ఎందుకంటే కనుక అక్కడ క్రౌడ్ అనేది అంత ఎక్కువైపోయింది, పబ్లిక్ అనేది చాలా ఎక్కువైపోయింది. మేము దగ్గరగా ఉంటాం, స్వామికి దగ్గరగా ఉంటాం కాబట్టి దేవతామూర్తులకి దగ్గరగా ఉంటాం. అలాగే గర్భ దేవాలయాలకు వెళ్తాం, గర్భగరులో గర్భగుడిలోని దగ్గరకు ఉంటాం, యజ్ఞయాగ యజ్ఞయాగ క్రతువులన్నీ కూడా చేస్తూ ఉంటాం, వాటికి దగ్గరగా ఉంటాం అన్నమాట మేము. అవి అన్నీ కూడా చిత్రీకరించి మీకు చూపించడం అనేది జరుగుతుంది. మీకు కూడా అవన్నీ కూడా యజ్ఞయాగ క్రతువులు, పూజా పూజా కార్యక్రమాలు అవన్నీ కూడా మీకు కూడా చూడాలనిపిస్తే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ కూడా షేర్ చేయండి, వాళ్ళని కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. మనం పెట్టిన వీడియోలన్నీ కూడా తప్పకుండా అందరూ కూడా చూడండి. మనం పెట్టిన వీడియోలు ఇప్పటివరకు కూడా నాకు వేరే ఛానల్ కూడా ఉంది. అదే కనుక ఒక హీరో గురించి కానీ, ఒక సెలబ్రిటీ గురించి కానీ, ఎక్కడ లేకపోతే ఒక పొలిటీషియన్ గురించి కానీ చెప్తే ఆ వీడియోలు అనేవి చాలా చాలా వైరల్ అవుతున్నాయి. అలా అలాగే మన హైందవ ధర్మం గురించి ఇలాగే యజ్ఞయాగ క్రతువులు, హోమాలు అలాగే ప్రతిష్టలు ఇలాంటి వాటి గురించి చెప్తూ ఉంటే, ధర్మ సందేహాల గురించి వాటి గురించి చెప్తూ ఉంటే అసలు ఎవరు కూడా పట్టించుకోవట్లేదు. ఎక్కడ పోతుంది మన ధర్మం అంతా కూడా? దయచేసి మా మీరు కనుక మన ధర్మానికి కట్టబడి ఉంటే కనుక తప్పకుండా మన మన వాళ్ళందరికీ తెలిసేటట్లుగా అందరికీ కూడా షేర్ చేయండి. తప్పకుండా అందరికీ షేర్ చేస్తే అందరూ కూడా ఈ యొక్క వీడియోలన్నీ కూడా చూసి ఆనందిస్తారు. కూడా ఆనందింపజేయమని చెప్పి ప్రార్థన. ఈ యొక్క మన ఛానల్ ఎక్కడికో వెళ్ళాలి, అందరూ కూడా చూడాలి, అది నా కోరిక. యజ్ఞయాగ క్రతువులు, చిన్న చిన్న పూజలు జరిగినా, పెద్ద పూజలు జరిగినా, ఎటువంటి ప్రతిష్టలు జరిగినా కూడా అక్కడ చిత్రీకరించి నేను మీ ముందు పెడతాను. మీకు నచ్చితే కనుక మన ఛానల్ని లైక్ చేయండి, మన వీడియోస్ అన్నీ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా మర్చిపోకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇంకా ఉంటుంది, మేము కూడా ఇంకా మరెన్నో వీడియోలు చేయడానికి ఉత్సాహంగా ఉంటుంది. అందరికీ కూడా మోటివేషన్గా ఉండాలని చెప్పి నా కోరిక. ప్రతి ప్రేక్షకులందరికీ కూడా నా ధన్యవాదాలు. జై శ్రీరామ్.
శాంతికర్త, పుష్టికర్త, తుష్టికర్త, వృద్ధికర్త, ఆయుష్యకర్త, ఆరోగ్యకర్త, అన్నాద్యకర్త భో ఇంద్ర. పుష్టికర్త, తుష్టికర్త, వృద్ధికర్త, ఆయుష్యకర్త, ఆరోగ్యకర్త, అన్నాద్యకర్త భో అగ్నయే ఇహ గచ్చ.
అగ్నయే నమః.
పుష్టికర్త, తుష్టికర్త, వృద్ధికర్త, ఆయుష్యకర్త, ఆరోగ్యకర్త, అన్నాద్యకర్త భో యమ ఇహ గచ్చ. అన్నబలిం భుంక్ష్వ. వృద్ధికర్త, ఆయుష్యకర్త, ఆరోగ్యకర్త, అన్నాద్యకర్త. వరుణశ్రుతి హవమత్యాతమృణయా వామవస్సురాజ
శ్రీపాదవల్లభ దిగంబర ఔదుంబర ఔదుంబర శ్రీ దత్తాత్రేయ దిగంబర.
సరస్వదేవాజే వాజినీవతే నైవేద్యాని పరికల్పయామి.
బాగా భజన చేయాలమ్మా.
భజంత్రీలు ఆపాలి. ఒక్క నిమిషం, భజంత్రీలు ఆపాలి.
నమ శంభవాయ నమో భవాయ నమ శంకరాయ
లోకే భిన్నమానోపతిష్టద
దీనికి ఆపోజిట్లో ఉంది.
మేధారా తదివా ఏకాహూయతే ఘృశ్చ తేన మేధాధారాముస్మిన్ లోకే పిన్వమానోపతిష్టత ఆద్యేన దుహోదితే ధోమాద్యంతే ధోమనోద్ధారాదే దేవాస్మై తే దోమరుందే ధోకామా వై కించ మే కామశ్చ మే కామశ్చ మే దౌమయశ్చ మే భద్రం చ మే శ్రేయశ్చ మే వస్యశ్చ మే యశశ్చ మే భగశ్చ మే త్రవిణం చ మే యంతాత మే ధత్తాత మే క్షేమశ్చ మే ధృతిశ్చ మే విశ్వం చ మే మహచ్చ మే సంవిచ్చ మే జ్ఞాత్రం చ మే సుమశ్చ హర దుర్గే హర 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 దుర్గే శివ దుర్గే శివ దుర్గే శివ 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 దుర్గే హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర శివ దుర్గే శివ దుర్గే శివ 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 దుర్గే అంబా పాహి జగదంబా పాహి మాతా పాహి జగన్మాతా పాహి జయ దుర్గే జయ దుర్గే జయ దుర్గే జయ హర దుర్గే హర దుర్గే హర దుర్గే హర శివ దుర్గే శివ దుర్గే శివ దుర్గే శివ శాంతర్యో శాంతర్దిశ శాంతి ప్రవాంతర దిశా శాంతిరగ్నిశాంతిర్వాయుశాంతిరా నిదాంతిరాపశాంతి రోషధయశాంతిర్వనస్పతయశాంతిర్కౌశాంతిరజాశాంతి రశ్చాంతి పురుషశాంతిర్బ్రహ్మశాంతిర్.
భగవానికి, బ్రహ్మ భగవానికి, శంకర భగవానికి, లక్ష్మీనారాయణ భగవానికి.
కుంకుమ కుంకుమ ఇక్కడే.
ఓం శాంతి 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 శాంతి. ధర్మస్య విజయోస్తు, అధర్మస్య నాశోస్తు.
అధర్మ నాశోస్తు.
ప్రాణిషు
బ్రహ్మ విష్ణు మహేశ్వర,
బ్రహ్మ విష్ణు మహేశ్వర,
బ్రహ్మ విష్ణు మహేశ్వర,
బ్రహ్మ విష్ణు మహేశ్వర,
దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర.
మన పార్వతీదేవి ఆలయము విగ్రహ నిర్మాణము చేసినటువంటి రాపోలు మధుసూదన్ గారి కుటుంబము, వారి కూతుర్లు, అల్లుళ్ళు మరి వ్యయ వ్యయప్రాసకు దోచుకుని మరి ఇరవై లక్షల వరకు ఖర్చు కావచ్చని అంచనా అంతా వాళ్ళ భుజస్కంధాలపై వేసుకుని రామలింగేశ్వరుడు దృష్టి నిర్వహించుకున్నాం. మరి రెండో ప్రతిష్ఠ ఇక్కడ చేసుకుంటున్నాం. వారి గుళ్ళో లాగానే మన గుడి కూడా అభివృద్ధిలోకి రావాలని వాళ్ళు కూడా వచ్చిండ్రు. ఇదంతా ఒక ఎత్తు అయితే అన్నదానంలో వాళ్ళ రాసి అమ్మవారికి ఆశీస్సులు పొందండి. జై బోలో పార్వతి మాతాకి జై.
చెప్పండి,
జై గణేశ జై జై. దిగంబర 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 శ్రీపాద వల్లభ దిగంబర.
కదలకండి, కదలండి, ఒక్క నిమిషం. ధనమశ్నుతే వైనతేయ సోమం పిబ సోమం పిబతు వృత్రః సోమంధనస్య సోమినో మహ్యం దదాతు సోమిని న క్రోధో న సమాత్సర్యం న లోభో నాశుభామతిః భవంతి కృతపుణ్యానాం భక్తానాం శ్రీసూక్తం జపేత్ సదా. వర్షంతు తే విభావరదివో అప్రస్య విద్యుదః రోహంతు సర్వబీజాన్యవబ్రహ్మద్విషోథా విపులకటితటీ పద్మపత్రాయతాక్షి గంభీరావృత్తనాభిస్తనభరణమితా శుభ్రవస్త్రోత్తరీయా లక్ష్మీర్దివ్యైర్గజేంద్రైర్మణిగణఖదిరే స్నాపితా హేమకుంభైః నిత్యం సా పద్మాస్త మమ వసతు గృహే.
సహకరించినటువంటి గురు దత్తాత్రేయ స్వామి విగ్రహాన్ని మన ఊరికి పంపించినటువంటి వేదవతి కుమారుడు శైలేంద్ర రెడ్డి గారికి వారి తరఫున బ్రాహ్మణుడికి మనం సత్కరించుకుంటున్నాము. దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర అవధూత చింతన దిగంబర వారికి వారి కుటుంబానికి ఎల్లవేళలా దత్తాత్రేయ స్వామి పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహం కలగాలని కోరుకుంటూ జై గురు దత్తా, జై పార్వతీ మాతా కీ జై. ఫలం మనో.
దత్తాత్రేయుడు అలాగే పార్వతీదేవి ప్రతిష్ట వీడియో, మొదటి వీడియో అందరూ కూడా చూశారు. దగ్గర దగ్గర ముప్పై వేల మంది వరకు కూడా వెళ్ళింది. ముప్పై వేల మంది చూశారు. చాలా ఆనందంగా ఉంది. అలాగే యజ్ఞయాగ క్రతువుల దగ్గర తీసిన వీడియో అందరికీ కూడా చూపించాలనేది నా తపన. అలాగే ఈ యొక్క రెండో వీడియో కూడా అందరికీ చేరేట్లుగా షేర్ చేయండి, లైక్ చేయండి, అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోమని చెప్పండి. అలాగే ఇప్పుడు రాబోయే వీడియోలోని దత్తాత్రేయుడు క్షేత్రాలు ఎక్కడెక్కడ ఉన్నాయి, ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాల్లోని ఎక్కడెక్కడ ఉన్నాయి, వాటి యొక్క చరిత్ర ఏంటి, స్థల పురాణం గురించి అంతా కూడా మీకు తెలుపడం జరుగుతుంది. వీలైతే కనుక అక్కడికి వెళ్ళి అక్కడ వీడియో తీసి కూడా పెట్టడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా దత్తాత్రేయుడి యొక్క భక్తులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా వారికి చేరే అందరు భక్తులకి కూడా చేరేంత వరకు కూడా షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోమని కూడా చెప్పండి. ఎందుకంటే సబ్స్క్రైబ్ చేసుకుంటే ఆ యొక్క దత్తాత్రేయుడి యొక్క స్థల పురాణం చెప్పినవన్నీ వీడియోస్ వాళ్ళకి వెళ్తాయి. వారికి దత్తక్షేత్రాలు ఎక్కడెక్కడ ఉన్నాయి అని చెప్పి తెలుస్తుంది. వారు దత్తాత్రేయుడు భక్తులు తప్పకుండా అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకుంటారు. వారికి తెలియజేసిన వాళ్ళు అవుతారు కాబట్టి ఆ పుణ్యం కూడా మీకు వస్తుంది. కాబట్టి దత్తాత్రేయుడు భక్తులు మీలో ఎవరో ఒకరు కంపల్సరీగా ఉంటారు. వారికి చేరేంత వరకు కూడా షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. ఎందుకంటే వాటి యొక్క చరిత్ర గురించి మనం అందరూ కూడా తెలుసుకుందాం.